Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ ఎకానమీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఇండియన్ ఎకానమీ అనేది మనకి సెంట్రల్ ఎగ్జామ్స్కి కానీ స్టేట్ ఎగ్జామ్స్కి కానీ చాలా ఉపయోగపడుతుంది. సో పర్టికులర్గా ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతానికి మనకి గ్రూప్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి, అలాగే ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకైతే డెఫినెట్గా ఇండియన్ ఎకానమీ ఉపయోగపడుతుంది. సో మనం ప్రతిరోజు మన యూట్యూబ్ ఛానల్లో ఎకానమీ Current affairs కానీ, పాలిటీ Current affairs కానీ, లేదా పాలిటీ అండ్ ఎకానమీకి సంబంధించినటువంటి స్టాక్ క్వశ్చన్స్ కానీ డిస్కస్ చేయడం జరుగుతుంది. మీకు పూర్తిగా థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మన balu I Q యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్లోంచి. ఇండియన్ ఎకానమీ అనేది రీసెంట్గా స్టార్ట్ అయింది. ప్రస్తుతానికి National Income Planning Commission అందులో మీకు పోస్ట్ చేయడం జరిగింది. అలాగే దాంతోపాటు అంటే నా తాలూకా క్లాసెస్ అనమాట అవి. వెంకటేష్ పారమంచుల సార్ అయితే మీకు పూర్తిగా ఎకానమీ క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి. సో రెండు ఫోల్డర్లు ఉంటాయి మీకు అందులో, Indian economy by Balu sir ఒకటి, Indian economy by Venkat sir ఒకటి ఉంటుంది. సో అందులో నేను కూడా మీకు two within two months of time పీరియడ్లో టోటల్ ఎకానమీ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుందన్నమాట. సో మీకు వన్ హండ్రెడ్ నైంటీ నైన్కి మీకు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో ప్రొవైడ్ చేస్తున్నాము. అయితే ఆ కోర్స్తో పాటుగా మీకు పాలిటీ కానీ లేదంటే హిస్టరీ కానీ ఈ మూడింటికి సంబంధించి కూడా మీకు కోర్సెస్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో మీరు డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీకు నచ్చిన కోర్స్ తీసుకోండి. అలాగే లైఫ్ టైం వ్యాలిడిటీ కూడా మీకు అందుబాటులో ఉందండి. త్రిబుల్ నైన్ కనుక పే చేస్తే మీకు లైఫ్ టైం అనమాట. హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ ఈ నాలుగు సబ్జెక్టులు మీకు లైఫ్ టైం వ్యాలిడిటీతో మీకు అందుబాటులో ఉంటాయి. అందులో ఏ కోర్సెస్లో జరిగిన ప్రతి అప్డేట్ని కూడా మీకు త్రిబుల్ నైన్ కోర్సులో అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒకసారి మీరు యాప్ని చూడండి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. జీడిపి గ్యాప్ అంటే ఏంటంట? ఓకే, జీడిపి గ్యాప్ అంటే ఏంటి? మార్కెట్ ధరల్లో జీడిపిని లెక్కించడమా, తరుగుదల తీసివేయగా వచ్చినటువంటి జీడిపి వాల్యూనా, ఉత్పత్తి చేయగలిగే సామర్థ్యానికి మరియు చేసిన ఉత్పత్తికి మధ్య ఉన్నటువంటి తేడానా, లేదా సబ్సిడీలు కలపగా వచ్చినటువంటి జీడిపి వాల్యూనా? సో ఏంటి అసలు జీడిపి గ్యాప్ అంటే ఏంటనేది క్వశ్చన్ అండి మనకి. సో జీడిపి అంటే మనందరికీ తెలిసిన గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అండి. ముందు ఆన్సర్ చెప్పేద్దాం. ఆన్సర్ ఏంటంటే ఓకే, ఉత్పత్తి చేయగలిగే సామర్థ్యానికి మరియు చేసిన ఉత్పత్తికి మధ్య గల డిఫరెన్స్ అనమాట, సి అనమాట ఆన్సరు. ఏంటి అసలు జీడిపి గ్యాప్ అంటే ఒకసారి చూద్దామండి. సో వాస్తవానికి తీసుకుంటే ఒక దేశంలో, అంటే మన కంట్రీనే కాదు ఎనీ కంట్రీ అనమాట, ఒక దేశంలో వాళ్ళకు ఉన్నటువంటి రిసోర్సెస్, న్యాచురల్ రిసోర్సెస్ అవ్వచ్చు, హ్యూమన్ రిసోర్సెస్ అవ్వచ్చు, దాంతో ఒక లక్ష కోట్లు ఉత్పత్తి చేయగలిగే సామర్థ్యం ఉందనుకోండి వాళ్ళ దగ్గర కెపాసిటీ. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. కానీ లక్ష కోట్లు కాకుండా కేవలం వాళ్ళు ఒక సిక్స్టీ థౌజండ్ క్రోర్స్ మాత్రమే చేయగలిగారు అనుకోండి ఎగ్జాంపుల్, అంటే అరవై వేల కోట్లు చేశారంటే అర్థమేంటి అక్కడ జీడిపి గ్యాప్ ఫార్టీ పర్సెంటేజ్. అంటే పొటెన్షియాలిటీ ఉన్నప్పటికీ కూడా హ్యూమన్ రిసోర్సెస్ ఉండి అలాగే న్యాచురల్ రిసోర్సెస్ కూడా ఉన్నప్పటికీ కూడాను వాళ్ళు కనుక పూర్తి స్థాయిలో దాన్ని వినియోగించుకోలేకుండా ఓకే కేవలం అరవై శాతం మాత్రమే చేయగలిగారు. ఇక్కడ అరవై అవ్వచ్చు, యాభై అవ్వచ్చు, నలభై అవ్వచ్చు. అంటే ఏదైతే గ్యాప్ ఉంటుందో, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మనమే తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం మన వర్క్స్ అన్నీ చూసుకొని ఒక ఫైవ్ అవర్స్ మనకి టైం దొరికింది అనుకోండి చదువుకోవడానికి ఎగ్జాంపుల్. సో ఫైవ్ అవర్స్లో మనం ఫైవ్ అవర్స్ చదువుకోకుండా కేవలం టూ అవర్స్ మాత్రమే చదువుకోగలిగాం అనుకోండి. అంటే మనకున్న ఐదు గంటల సోర్స్లో మనం టూ అవర్స్ మాత్రమే చదువుకోగలిగితే మిగతా మూడు గంటల గ్యాప్ అనమాట. అంటే మన స్టడీ గ్యాప్ అని చెప్పచ్చు మనం అక్కడ. సో అలాగే ఏంటంటే జీడిపి గ్యాప్ అంటే అర్థం ఏంటండి అంటే ఓకే ఉత్పత్తి చేయగలిగే సామర్థ్యానికి ప్లస్ ఉత్పత్తి చేసిన దానికి, ఓకేనండి, the difference between the potentiality and the output.
Is called మనకి జీడిపి గ్యాప్ అనమాట. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది, ఒకసారి చూడండి. The G D P gap or the output gap is the difference between actual G D P or actual output and the potential G D P. Okay, it is an attempt to identify the current economic position over the business cycle. The measure of output gap is largely used in macro economy policy అండి. అంటే ఎలా అంటే మనకి in particular in context to E U fiscal rules companies అనమాట. ఇది మనకి అక్కర్లేదు యూరోపియన్ యూనియన్కి సంబంధించి. జనరల్గా తీసుకుంటే మనం జీడిపి గ్యాప్ అనే కాన్సెప్ట్ అనేది ఎలా ఉపయోగిస్తామంటే టోటల్ పొటెన్షియాలిటీకి అండ్ అలాగే వచ్చినటువంటి అవుట్పుట్కి ఉన్నటువంటి డిఫరెన్స్ మనకి జీడిపి గ్యాప్ అనమాట. సో దీన్ని తగ్గించుకోవడానికి ప్రభుత్వం అనమాట చాలా చర్యలు ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఉంటుందన్నమాట. సో చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ చూడండి, right, which of the following may be considered correct about zero based budgeting అంట. అంటే జీరో బేస్డ్ బడ్జెట్ అంటే ఏంటి, మనకి సున్నా ఆధారిత బడ్జెట్ అంటారు కదా, అంటే ఏంటి చూద్దాం. సో ఆప్షన్స్ చదువుతాం చూడండి. చూడండి, fresh evaluation of every item of expenditure from the very beginning of each financial year, when the total expenditure of the government is kept equal to total receipts, when the fiscal deficit is kept to zero at percentage of the gross domestic product, when the government goes for zero level primary, okay, and monetized deficits. ఇందులో ఏంటి అంటే మనకి వాస్తవానికి తీసుకుంటే ఇది ఫస్ట్ అండి. ఓకే చూడండి, fresh evaluation of every item of expenditure from the very beginning of each financial year అంటే ప్రతి సంవత్సరం బడ్జెట్ పెట్టేటప్పుడు పాత బడ్జెట్ విషయాన్ని మర్చిపోతారు అనమాట. అంటే ఖర్చుల విషయంలో. ఓకే, మనకేంటంటే మనకి రెండు ఉంటాయి కదా, ఒకటి ఎక్స్పెండిచర్ ఉంటుంది, రెండోది వచ్చేసి మనకి ఇన్కమ్ ఉంటుంది. అంటే ఫస్ట్ ఇన్కమ్, రెండోది ఎక్స్పెండిచర్. ఇన్కమ్ వచ్చేసి మనకి క్యాపిటల్ ఇన్కమ్, రెవెన్యూ ఇన్కమ్ అనమాట. ఎక్స్పెండిచర్ కూడా అంతే same, capital expenditure, revenue expenditure రెండు ఉంటాయి మనకి. సో ఏదైతే ఖర్చు అనేది ప్రభుత్వం చేస్తుందో ఆ ఖర్చు చేసేటప్పుడు ఏంటంటే ప్రీవియస్గా పెట్టేటువంటి ఖర్చు అంతటిని పక్కన పెట్టేసి మళ్ళీ ఏదైతే కేటాయింపులు చేస్తుందో ప్రతి పథకానికి కానీ లేదంటే ప్రతి మనకి శాఖకి కానీ, ఇప్పుడు ఎగ్జాంపుల్ అగ్రికల్చర్ ఉంది, అగ్రికల్చర్కి లాస్ట్ ఇయర్ ఎంత ఇచ్చారు, సో అది పక్కన పెట్టి మళ్ళీ జీరో స్టార్ట్ చేస్తారనమాట. అంటే లాస్ట్ దాన్ని మళ్ళీ కలపరు ఈ బడ్జెట్లో. ఓకే, అలా మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ మొదలు పెడతారనమాట. యాక్చువల్లీ అంటే each and every allocation regarding the expenditure will be starts from zero అనమాట. అంటే ఎవ్రీ అలొకేషన్ అనమాట ప్రతి ఫైనాన్షియల్ ఇయర్లో కూడా ఎలాగే చేస్తే దీన్ని జీరో బేస్డ్ బడ్జెట్ అంటారండి. సో జీరో బేస్డ్ బడ్జెట్ అంటే అర్థం ఏంటంటే every allocation of the expenditure will be started from zero అన్న every financial year in the budget అనమాట. So very very important point ఇది మనకి, రైట్. సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఓకే, పట్టణవాస ఓకే ప్రాంత సౌకర్యాలను గ్రామీణ ప్రాంతాల్లో కల్పిస్తూ సమగ్ర గ్రామీణ అభివృద్ధి మరియు గ్రామాల నుంచి వలస నియంత్రణ చేసే ముఖ్య ఉద్దేశంగా ప్రారంభించబడినటువంటి పథకం ఏంటంట? అంటే పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి సౌకర్యాలు అంటే అర్బన్ ఏరియాలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏవైతే ఉంటాయో వాటిని రూరల్ ఏరియాలో క్రియేట్ చేసి ఓకే సమగ్ర గ్రామీణ అభివృద్ధి అంటే మనకేంటంటే కాంప్రహెన్సివ్ రూరల్ డెవలప్మెంట్ అండ్ గ్రామాల నుంచి వలసలు నియంత్రించడం. అంటే గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలకు వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే పట్టణ జనాభా పెరుగుతుంది, ప్రభుత్వం ఏంటంటే ఫెసిలిటీస్ని ఎక్కువ క్రియేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట యాక్చువల్లీ. సో కాబట్టి అలా కాకుండా గ్రామాల్లోనే ఉంచారనుకోండి పబ్లిక్ని, ఓకే ఎలా ఉంచాలి, గ్రామాల్లో ప్రజలను ఉంచుతూ పట్టణ ప్రాంతాల్లో ఉండే సౌకర్యాలని గ్రామీణ ప్రాంతాల్లో ఇవ్వడం అనమాట. సో దీనికోసం ప్రారంభించినటువంటి పథకం ఏంటంటే ఎంజీ ఎన్ఆర్ఈజీ అయినా, భారత నిర్మాణ, పురాణ, అమృత. సో ఆన్సర్ వచ్చేసి పురా అండి. సో ప్రస్తుతానికి దీన్ని మనం శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ రూర్బన్ మిషన్గా పిలుస్తున్నారు రెండు వేల పదహారు ఫిబ్రవరి నుండి. సో వాస్తవానికి పురా స్కీమ్ అయితే మనకి రెండు వేల నాలుగులో తీసుకొచ్చారు, రెండు వేల మూడులో దీనికి సంబంధించిన డిజైనింగ్ జరిగింది. ఓకే, పురా అంటే అర్థం ఏంటంటే providing urban amenities in rural areas అండి. ఈ పురా అనే స్కీమ్ని ఇచ్చింది ఎవరంటే మనకి డాక్టర్ అబ్దుల్ కలాం గారు మనకి ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఈ స్కీమ్కి సంబంధించినటువంటి మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా, అంటే ఈ స్కీమ్ని డిజైన్ చేశారనమాట అబ్దుల్ కలాం గారు. సో తర్వాత కాలంలో మనకి ప్రభుత్వం వచ్చేసి పురా స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అలాగే రెండు వేల పదహారులో ఈ పురా పథకాన్ని ఏం చేశారంటే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ రూర్బన్ మిషన్ పేరుతో, రూర్బన్ అంటే అర్థం ఏంటంటే రూరల్ ప్రాంతాల్లో అర్బన్ ఎమ్యూనిటీస్ని క్రియేట్ చేయడమే రూర్బన్ అనమాట యాక్చువల్లీ. సో దీన్ని మనకి ఇంట్రడ్యూస్ అయితే చేయడం జరిగింది. మరి అలాగే నరేగా అన్నాం, నరేగా అంటే అర్థం ఏంటంటే ఎన్ఆర్ఈజీఏ నరేగా అని రాస్తుంటారు పేపర్లో మీరు చూస్తే. ఏంటి అంటే ఇది కూడా ఏంటంటే అంటే హామీ పథకం అండి, వంద రోజుల పని గ్యారంటీ అనమాట. సో ఎన్ఆర్ఈజీఏ మనందరికీ తెలిసిన ఫస్ట్ ఎన్ఆర్ఈజిఎస్గా ప్రారంభించారు రెండు వేల నాలుగులో. తర్వాత ఎన్ఆర్ఈజిఎస్ అంటే అర్థం ఏంటంటే National Rural Employment Guarantee Scheme అనమాట. ఓకే, గ్రామీణ ఉపాధి హామీ పథకం అనమాట. తర్వాత ఏం చేశారంటే చట్టబద్ధత తీసుకొచ్చారు దీనికి. భారతదేశంలో పార్లమెంట్లో చట్టబద్ధత తెచ్చిన మొట్టమొదటి పథకం ఇది ఎన్ఆర్ఈజిఏ, అంటే యాక్ట్గా మార్చారు దీన్ని. తర్వాత మనకి ఎంజీఎన్ఆర్ఈజీఏగా మనకి ఏంటండి అంటే ఓకే రెండు వేల తొమ్మిదిలో మనకి మార్చారండి. Mahatma Gandhi National Rural Employment Guarantee ప్రోగ్రామ్గా మనకి రెండు వేల తొమ్మిదిలో మనకి ప్రభుత్వం అయితే మార్చడం జరిగిందనమాట. ఓకే, సో అదొకటి. ఇది కూడా ఏంటండి అంటే పని క్రియేట్ చేయడం వలన గ్రామీణ ప్రాంతాల్లో పట్టణానికి వలసలు అనేది ఆపే అవకాశం ఉంటుంది. ప్లస్ అలాగే గ్రామీణ ప్రాంతంలో మనకి ఏదైతే అనాథరైజ్డ్ సెక్టార్లో ఉన్నటువంటి అన్ఎంప్లాయ్మెంట్ ఉంటుందో దాన్ని రెడ్యూస్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూద్దామండి. ఓకే, భారత నిర్మాణం అండి. ఈ భారత నిర్మాణ ప్రోగ్రామ్ వచ్చేసి మనకి రెండు వేల ఐదులో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకురావడం జరిగిందండి. అంటే total structure of the country అనమాట. అంటే మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుందో దాన్ని మార్చడం అనేది భారత నిర్మాణ కాన్సెప్ట్ అండి. మొత్తం ఇందులో ఏంటంటే ఉంటాయంటే మనకి ఫస్ట్ది ఇరిగేషన్ వాటర్ అనేది ప్రొవైడ్ చేయాలంటే నీటిపారుదల. నెక్స్ట్ది వచ్చేసి మనకి డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేయడం అండి, డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేయడం. నెక్స్ట్ మూడోది వచ్చేసి ఓకే టెలిఫోన్ సౌకర్యాలు అనేది క్రియేట్ చేయడం. నెక్స్ట్ అలాగే రోడ్లు ప్రొవైడ్ చేయడం. అలాగే నెక్స్ట్ వచ్చేసి విద్యుత్ ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేయడం. సో విద్యుత్ని ప్రొవైడ్ చేయడం తర్వాత మనకు వచ్చేసి హౌస్ కన్స్ట్రక్షన్ అండి. హౌస్ కన్స్ట్రక్షన్ ఏంటంటే అంటే మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ఉంది కదా, అలా అనమాట యాక్చువల్లీ. సో రెండు వేల ఐదులో మనకి దీన్ని తీసుకురావడం జరిగింది. మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే మనకి ఎన్ఆర్ఈజీఏ చట్టం కూడా రెండు వేల ఐదులోనే మనకు వచ్చిందనమాట. అలాగే ఇదే రెండు వేల ఐదులో మనకి ఆర్టీఐ కూడా వచ్చిందండి, రైట్ టు ఇన్ఫర్మేషన్ చట్టం కూడా మనకి రెండు వేల ఐదులోనే తీసుకురావడం జరిగింది. రైట్, నెక్స్ట్ చూడండి. ఓకే, మరి అమృత్ అంటే అర్థం ఏంటంటే చూడండి అక్కడ Atal Mission for Rejuvenation and Urban Transformation అండి. Okay, was launched in two thousand fifteen June by P M Narendra Modi under the government of India అనమాట. The Amrut scheme is an initiative to provide basic civic amenities to urban areas to improve the quality of life with Major focus to the poor and the okay disadvantage. ఎవరైతే ఓకే అర్బన్లో పూర్ పీపుల్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకనమాట ఓకే ఎమ్యూనిటీస్ అంటే బేసిక్ ఎమ్యూనిటీస్ని క్రియేట్ చేయడం కోసం మనకి పట్టణ ప్రాంతాల్లో అనమాట ఓకే పేదరికాన్ని తగ్గించడం కోసం క్రియేట్ చేసినటువంటి స్కీమ్ అనమాట అమృత్ అండి. చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. అమృత్ ఏంటంటే చూడండి Atal mission for rejuvenation and urban transformation అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. ఓకే బేసిక్ ఫెసిలిటీస్ క్రియేట్ చేయడం కోసం. సో నెక్స్ట్ అండి, సూయజ్ కాలువ జాతీయం కారణంగా భారత విదేశీ వ్యాపార ఎగుమతులపై ప్రభావం పడి విదేశీ కరెన్సీ నిల్వలు ఏ ప్రణాళిక కాలంలో తగ్గాయంట. ఓకే సూయజ్ కాలువ జాతీయం చేయడం ఏంటి? ఓకే అప్పట్లో అబ్దుల్ నాజర్ అని చెప్పేసి ఈజిప్ట్ యొక్క అధ్యక్షులు ఉండేవారండి. నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్లో ఓకేనండి సూయజ్ కాలువను జాతీయం చేయడం జరిగింది. బ్రిటన్కి అమెరికాకి ప్లస్ ఈజిప్ట్కి వచ్చినటువంటి కాన్ఫ్లిక్ట్స్ వల్ల అనమాట అతను ఈ కాలువను నేషనలైజ్ చేశారండి. సో నేషనలైజ్ చేయడం వల్ల ఏంటండి అంటే ఏదైతే ఈ కాలువ ద్వారా జరిగేటటువంటి ఓకే ట్రేడింగ్ ఏదైతే ఉంటుందో అది చాలా వరకు ఆగిపోవడం. అట్ the same time ఏంటండి అంటే ఓకే అప్పటిదాకా ఫ్రీగా వెళ్ళేటటువంటి షిప్స్ అన్నీ కూడా ఏంటండి అంటే టోల్ ట్యాక్సెస్ అయితే కట్టాల్సినటువంటి అవసరం వచ్చిందనమాట. ఎందుకంటే ఈజిప్ట్లో కొన్ని ప్రాజెక్టులు స్టార్ట్ చేశారు, దానికనమాట బ్రిటన్ అండ్ అమెరికా వచ్చేసి వాళ్ళ యొక్క ఫైనాన్స్ అసిస్టెన్స్ అని అనమాట విత్డ్రా చేసుకునేటప్పుడు ఈయన ఏం చేశారంటే ఆ కాలువను జాతీయం చేస్తారనమాట. జాతీయం చేసేసి దాని ద్వారా వచ్చినటువంటి టోల్ మనీ ఏదైతే ఉందో దాని యొక్క ఇంప్రూవ్మెంట్ కోసం ఉపయోగించడం జరిగిందనమాట. సో ఆ తర్వాత కాలంలో ఓకే ఇదనమాట. ఎందుకంటే చాలా అంటే యూరోప్ దేశాలకు అనమాట మనకి ఇతర దేశాల నుంచి అనమాట చాలా యూరోప్ కంట్రీస్కి అనమాట ఓకే షిప్స్ అనేవి వెళ్ళామన్నమాట ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్కి సంబంధించి మనందరికీ తెలిసిన సూయజ్ కాలువ గురించి. అయితే సో ఎప్పుడైతే దీన్ని నేషనలైజ్ చేశారో చాలా వరకు ఎఫెక్ట్ పడింది. అందులో మన దేశం కూడా ఒకటి ఉందన్నమాట యాక్చువల్లీ. సో మరి ఏ పంచవర్ష ప్రణాళిక కాలంలో ఎఫెక్ట్ పడింది? మొదటి పంచవర్ష ప్రణాళిక, రెండు, మూడు అండ్ నాలుగో నాలుగో ఆప్షన్ ఏంటంటే సూయజ్ కాలువ ప్రభావం మన ఆర్థిక వ్యవస్థ మీద లేదు అంటే కాదు, ఉంది. నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్లో ఓకే నేషనలైజ్ చేశారు కాబట్టి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుండి నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ వన్ వరకు ఏదైతే మనకి రెండవ పంచవర్ష ప్రణాళిక ఏదైతే ఉందో మనకి ఆ రెండవ పంచవర్ష ప్రణాళికకు సంబంధించినటువంటి ఓకే ఎఫెక్ట్ అయితే మన దాంట్లో పడిందనమాట యాక్చువల్లీ. సో చాలా చాలా ఇంపార్టెంట్. మరి అలాగే సూయజ్ కెనాల్కి సంబంధించి కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఓకే ఇంకా మనం అబ్జర్వ్ చేస్తే చూడండి ఇక్కడ ఎవర్ గివెన్ షిప్ అని చెప్పేసి ఒక షిప్ ఉందండి. రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో అనమాట అది స్ట్రక్ అయిపోయింది. సో అది ఒక దగ్గర బ్లాక్ అయిపోవడం వల్ల ఏంటండి అంటే ఇటుపక్క అటుపక్క చాలా షిప్స్ అనమాట వెయిటింగ్లో ఉండిపోయాయి అనమాట. సో దానివల్ల ఏంటంటే ఆర్థికంగా చాలా నష్టం జరిగింది రెండు వేల ఇరవై ఒకటిలో కూడా. ఓకేనండి, ఎవర్ గివెన్ షిప్ షిప్ అనమాట, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను న్యూస్లోకి వచ్చింది అప్పట్లో. ఇక్కడ చూడండి ఒకసారి సూయజ్ కాలువ తీసుకుంటే ఈజిప్ట్లో కాలువ ఇది ఎయిటీన్ సిక్స్టీ నైన్లో ప్రారంభించారండి దీన్ని. యూరోప్ ఆసియాల మధ్య జల రవాణా కోసం ఆఫ్రికాను చుట్టూ రాకుండా అంటే చుట్టూ ఆఫ్రికా మొత్తం తిరిగి రాకుండా దగ్గర మార్గానికి అనుభవ మనకి అనువైందనమాట. మధ్యధరా సముద్రాన్ని ఎర్ర సముద్రం అంటే మెడిటేరియన్ సీని రెడ్ సీని కలిపే ఒక కృత్రిమ జలసంధి లాంటిది. ఇదేంటంటే మ్యాన్ మేడ్ ఓకే మనకి కాలువ అనమాట. యాక్చువల్లీ మ్యాన్ మేడ్ కెనాల్ ఇది, యాక్చువల్లీ న్యాచురల్గా వచ్చింది కాదు ఇది. ఓకే మనకి మెడిటేరియన్ సీని అలాగే రెడ్ సీని కలుపుతూ ఒక కృత్రిమ జలసంధి ఇది ఆఫ్రికా మరియు ఆసియాలను విడదీస్తుంది. నెక్స్ట్ దీనికి ఉత్తర కొసన సైద్ రేవు, దక్షిణ కొసన సూయజ్ నగరంలో టివిక్స్ రేవు ఉన్నాయండి. ఓకే టిఫిక్ రేవు ఉన్నాయన్నమాట.
దానికి రెండు వైపులా ఉన్నటువంటి అప్రోచ్ కలుపుతా కలిపి దీని యొక్క పొడవు దాదాపు nine one ninety three point nine three kilometres అంటే నూట తొంభై మూడు కిలోమీటర్లు అంటే అరౌండ్ మనకి. ఓకే, సో ఇది సూయజ్ కెనాల్కి సంబంధించి. అలాగే ఎఫెక్ట్ ఆన్ ఇండియన్ ఎకానమీ అండి. నెక్స్ట్ అండి, లైసేజ్ ఫెయిర్ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంట? లైసేజ్ ఫైర్ సిద్ధాంతం M S Swaminathan, Abhijit Banerjee, Adam Smith and Amartya Sen అండి. సో దీన్ని ప్రతిపాదించిన వారు ఎవరంటే ఆడమ్ స్మిత్ యాక్చువల్లీ. సో మనందరికీ తెలిసిన ఆడమ్ స్మిత్ రచించిన పుస్తకం తీసుకుంటే మనకి వెల్త్ ఆఫ్ నేషన్స్ అనే పుస్తకాన్ని రాశారండి. ఇతన్ని ఫాదర్ ఆఫ్ మోడర్న్ ఎకానమీ అని చెప్తారు ఇతన్ని యాక్చువల్లీ. మరి ఏంటి లైసెన్స్ ఫెయిర్ సిద్ధాంతం అంటే అపరిమితమైనటువంటి స్వేచ్ఛ, అంటే ట్రేడింగ్ ఏదైతే ఉంటుందో ఇంటర్నేషనల్ లెవెల్లో దానికి సంబంధించినటువంటి స్వేచ్ఛ అండి. అంటే పరిమితమైనటువంటి స్వేచ్ఛ కాదు, ఓకే, ఎనార్మస్ ఫ్రీడమ్ అనమాట. అంటే అపరిమితమైనటువంటి స్వేచ్ఛ ఇవ్వడం కోసం అనమాట ఇది చెప్పారు ఈ సిద్ధాంతాన్ని. చూడండి ఇక్కడ పదిహేడు డెబ్బై ఆరులో ఇంగ్లాండ్కి చెందినటువంటి Adam Smith Wealth of Nations అని రాయడం జరిగిందండి. శ్రమ విభజన వలన ఉత్పాదక శక్తి పెరుగుతుంది. శ్రమ విభజన ఏంటి? ఎక్కువ మంది పని చేయడం వల్ల ప్రొడక్షన్ ఎక్కువ పెరుగుతుంది. ఓకే, అలా కాకుండా ఒకే పనిని ఒకే వ్యక్తి కానీ లేదంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కలిపి చేస్తే వచ్చేదానికంటే ఒక పనిని ఒక పది మంది చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ పని వేగంగా కంప్లీట్ అయిపోయి ఇంకో పనికి వెళ్ళే అవకాశం ఉంటుంది అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి శ్రమ విభజన అనేది జరిగితే ప్రొడక్షన్ ఆటోమేటిక్గా పెరుగుతుంది ఓకే అని చెప్పడమే మనకి ఆడమ్ స్మిత్ తాలూకా కాన్సెప్ట్ అనమాట. ఈ లైసెన్స్ ఫెయిర్ పాలసీని ఆడమ్ స్మిత్ చెప్పారండి. లైసేర్ లైసెన్స్ ఫెయిర్ అనే ఫ్రెంచ్ పదానికి దీని మీనింగ్ అపరిమితమైనటువంటి స్వేచ్ఛ అనమాట, లేదా నియంత్రణ లేని స్వేచ్ఛ. అంటే ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేనటువంటి ఫ్రీడమ్ కనిపిస్తే ట్రేడింగ్ అనేది బాగా జరుగుతుంది ఇంటర్నేషనల్ వైడ్గా అని చెప్పడం అనమాట యాక్చువల్లీ. మరి ప్రభుత్వం యొక్క నియంత్రణ, ఎగుమతి దిగుమతి సుంకాలు ఉండవు ఇందులో, అంటే ఎలాంటి ట్యాక్సెస్ ఉండవు అనమాట. గవర్నమెంట్ అనేది ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ట్యాక్సెస్ ఏం లేకుండా ఫ్రీ ట్రేడ్ కనుక ప్రాధాన్యత ఇచ్చినట్లయితే ప్రతి దేశం యొక్క ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అనేవి పెరుగుతాయని చెప్పేసి ఈయన చెప్పడం జరిగిందనమాట. ఓకే, చూడండి ఇక్కడ ఈ లైసెన్స్ ఫెయిర్ వల్ల అంటే ఒక దేశం యొక్క సంపద అలాగే వ్యక్తి సంపద అత్యధిక స్థాయికి చేరితే దీన్ని అదృశ్య హస్తం అంటారు. అంటే ఎలాంటి ఓకే అంటే ఇండైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ద్వారా, ఓకే ఇండైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ద్వారా ఏంటండి అంటే ఓకే ఒక మనిషి యొక్క సంపద పెంచవచ్చు, ఒక దేశం యొక్క సంపద కూడా పెంచవచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ ఆడమ్ స్మిత్ సిద్ధాంతాలు కాలక్రమంలో పెట్టుబడిదారు ఆర్థిక వ్యవస్థను సృష్టించాయి. ఓకేనండి, ఏంటి మనకి పెట్టుబడిదారు ఆర్థిక వ్యవస్థ అంటే అర్థమైందంటే పూర్తిగా ఎక్కువగా అంటే మెజారిటీ దాదాపు ఎయిటీ నుంచి నైంటీ పర్సెంటేజ్ ప్రభుత్వం కాకుండా ప్రైవేటు వ్యక్తుల యొక్క ఇన్వెస్ట్మెంట్లు కనుక్కుంటే అటువంటి ఎకనామిక్ సిస్టమ్ని క్యాపిటలైజ్డ్ ఎకానమీ అంటారండి. గవర్నమెంట్ తలకి షేర్ ఎక్కువగా ఉంటే దాన్ని సోషలిస్టిక్ ఎకానమీ అంటారు. రెండు బ్యాలెన్స్డ్గా ఉంటే దాన్ని మిక్స్డ్ ఎకానమీ అంటారు అనమాట యాక్చువల్లీ. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూడండి చూడండి with reference to the Indian okay renewable energy development agency which one of the following statements are correct అంట. ఓకే, సో ఇక్కడ మనం తీసుకుంటే ఓకే ఐఆర్డిఈఏ అండి. ఓకే అంటే renewable okay energy development agency తీసుకుంటే దానికి ప్రకారం ఏంటి కరెక్ట్ అంట. ఇది ఒక పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ అంట, గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. It is a non banking finance company అంట. రెండిట్లో ఏది కరెక్ట్ అంటే బోత్, రెండు కరెక్టేనండి. సో వాస్తవానికి తీసుకుంటే ఇది నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ సెవెన్లో స్టార్ట్ అయిందండి. ఓకే, ఏదైతే పునరుత్త పునరుత్పాదక ఇంధనాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి కంపెనీ అనమాట ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రారంభించింది. ఇది ఒక public limited company. At the same time ఏంటంటే ఎన్బిఎఫ్సి. ఎన్బిఎఫ్సి అంటే అర్థం ఏంటంటే ఇది బ్యాంక్ కాదు. ఎన్బిఎఫ్సి అంటే మనందరికీ తెలిసిన non banking financial company. Okay, కేవలం లోన్స్ మాత్రమే ఇస్తుంది తప్పించి ఎలాంటి డిపాజిట్లు తీసుకున్నటువంటి ఫైనాన్షియల్ సిస్టమ్ని ఎన్బిఎఫ్సి సిస్టమ్ అంటాం మనం యాక్చువల్లీ కదా. బ్యాంక్ తలకి పని ఏంటి? డిపాజిట్లు తీసుకొని లోన్స్ ఇవ్వడం అనేది బ్యాంక్ యొక్క వర్క్. కానీ ఓన్లీ లోన్స్ మాత్రమే ఇచ్చి డిపాజిట్లు తీసుకోకపోతే దాన్ని ఒక ఎన్బిఎఫ్సిగా చెప్తారనమాట. యాక్చువల్లీ చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. ఓకే, సో ఇవండి మనకి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనమాట. ఓకే, ఇలాంటి ఎక్స్ప్లెనేషన్ మీకు కంప్లీట్గా థియరిటికల్ వేలో కావాలి ప్రతి సబ్జెక్ట్కి అనుకుంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంటుంది, కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. మీకు డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ అందుబాటులో ఉన్నాయి. అలాగే మన యూట్యూబ్లో కూడా మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళినట్లయితే మీకు ప్రీవియస్గా చాలా కంటెంట్ అయితే మీకు అవైలబుల్ ఉంటుంది, ఎకానమీ కానీ హిస్టరీ కానీ పాలిటీ కానీ ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish you all the best.